చెక్ చేయి, చెక్ చేయి, చెక్ చేయి, చెక్ చేసావా?
జై janasena, జై janasena, జై janasena, జై janasena. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై janasena, జై janasena, జై janasena. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మీ అందరికీ నమస్కారం అమ్మా. ఈ రోజు ఇక్కడికి రావడం చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు, మనం జగన్ ని నమ్మి ఒక అవకాశం అని ఇస్తే మనకు చూడండి, నిత్యావసర సరుకుల రేట్లు పెంచేశారు, రోడ్లు లేవు, లైట్లు లేవు, త్రాగడానికి నీళ్లు లేవు, కనీసం కొన్ని గ్రామాల్లో అయితే శ్మశానాలకు కూడా దారి లేదు. అవునా కదా? మనకు అసలు చూస్తున్నారు కదా పరిస్థితి ఎలా ఉందో. మన పిల్లల్ని అప్పో సప్పో చేసి చదివిపిస్తే వాళ్ళకి ఉద్యోగాలు చేయాలంటే కంపెనీలు కూడా లేవు, ఉద్యోగాలు లేవు. ఏమన్నా అంటే వాలంటీర్ ఉద్యోగాలు అవే కదా ఉన్నాయి, లేదంటే జగనన్న మందు షాపుల్లో మేనేజర్ ఉద్యోగాలు, అంతకు మించి డిగ్రీలు బీటెక్లు చదివిపించి ఉద్యోగాలు కూడా లేవు. పూర్తి మద్యపాన నిషేధం చేశాకే ఓట్లు అడగడానికి వస్తాను మహిళల దగ్గరికి అన్నాడు. ముందు ఎన్నికల్లో మహిళల ఓట్లతోనే జగన్ రెడ్డి గెలిచాడు, అవునా కదా? ఏం చెప్పాడు? మొదటగా నేను చేసేది పూర్తి మద్యపాన నిషేధం, దాని తర్వాతే ఓట్లు వచ్చి అడుగుతా అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? మద్యంతోనే రాష్ట్రాన్ని నడిపిస్తున్నాడు, అది కూడా కల్తీ మద్యం. మనం వెళ్ళి కూలి పని చేసుకొచ్చి డబ్బులు సంపాదించుకొని వచ్చి పోపు డబ్బాలో దాచి పెడతాం, అవునా? వంట రూమ్ లో పోపు డబ్బాలో దాచి పెడతాం. మనకు తెలియకుండా మన ఇంట్లో మగవాళ్ళు ఏం చేస్తారు? 100 200, ఇప్పుడు 100 200 కూడా రావట్లా, కల్తీ మందు 250 అయిపోయింది. దాన్ని ఎత్తుకొని పోయి తాగేసి లివరు కిడ్నీలు అన్ని చెడిపేసుకుంటున్నారు. మళ్ళీ హాస్పిటల్ పోయి వేలు వేలు లక్షలు లక్షలు పెట్టుకుంటున్నారు. అక్కడ కూడా మనకేమి జగన్ ఏమన్నా తోడ్పడుతున్నాడా? లేదు కదా. ప్రతి చోట దోచుకుంటున్నాడు. ఇప్పుడు పప్పు ఎంత, ఆయిల్ ప్యాకెట్ ఎంత, గ్యాస్ ఎంత, కరెంట్ బిల్లు కూడా పెరిగిపోయింది. ఏమ్మా ఈసారి వేస్తావా జగన్ కోట? ఈసారి జగన్ కోట వేస్తావా? మేమేం మేడం, మేము ఎప్పుడు మేమేమా? ఈసారి మీరందరూ ఆలోచించండి, మార్పు కోసం. మార్పు కోసం కాసరం ఎస్సీ కాలనీలో మనం ఉన్నాం. మనం అందరం చెప్తాం, ఎస్సీ కాలనీలో ఇప్పుడు ఉన్నాము, కాసరం ఎస్సీ కాలనీలో మనమందరం చెప్తాం, గ్లాసు గుర్తుకే మన ఓటు, గ్లాసు గుర్తుకే మన ఓటు. జై janasena, జై janasena, జై janasena. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. మీరందరూ ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి, గ్లాసు గుర్తు కోటేయండి. మార్పు రావాలి, పిల్లల బతుకులు మారాలి. ఒక్కసారి ఆశీర్వదించండి, సరేనా?
అమ్మా.
పవన్ కళ్యాణ్కి.
అమ్మ, ముందుగా మన కాసరం కొత్త హరిజనవాడకి మేము వచ్చినప్పుడు ఇక్కడున్న మహిళలందరూ మీరందరూ మాకు ఘన స్వాగతం పలికారు. మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరందరూ, మేము అమెరికాలో జాబ్ చేసుకునే వాళ్ళమ్మా. మన నియోజకవర్గానికి మనం ఎంతో కొంత చెయ్యాలనే ఉద్దేశంతో మేము వచ్చాము, నిలబడ్డాము. నిలబడి ఓడిపోయిన తర్వాత కూడా చాలా కష్టపడుతున్నామ్మా. ఒక నిమిషం వినాలమ్మా మీరందరూ. ఓడిపోయినా కానీ కష్టపడుతున్నాం. మా ఇద్దరి పైన 17 కేసులు పెట్టాడు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. మేడం పైన, నా పైన, ఇద్దరి పైన. నన్ను 15 రోజులు జైల్లో పెట్టాడవ్వా, జైల్లో పెట్టాడు. ఎందుకు? ఏదో గ్రామంలో రోడ్డు మూసేసాడు, అమ్ముకున్నాడు రోడ్ని, ల్యాంకో ఫ్యాక్టరీకి అమ్మేశాడు 30 కోట్లకి. ఇట్లా మీలాగా మహిళలు వచ్చి మేడంని రిక్వెస్ట్ చేస్తే మేము వెళ్ళి నిరాహార దీక్ష కూర్చుంటే మా పైన కేసులు పెట్టి జైల్లో పెట్టాడు 15 రోజులు. 17 కేసులు పెట్టి 15 రోజులు జైల్లో కూడా పెట్టాడు. కానీ ఎక్కడ తగ్గల. ఎందుకోసం? మన బిడ్డల కోసం, మన కోసం, మన ఊరికి మనం నిలబడాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఎందుకు వచ్చారు? ఆయన సినిమా చేస్తే 100 కోట్లు డబ్బు వస్తుంది. ఆయన రాజకీయ పార్టీ పెట్టాల్సిన అవసరం లేదు. మీరందరూ మహిళలు ఆలోచించండి. పోయినసారి ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని మిమ్మల్ని అంతా నమ్మబలికాడు. ముద్దులు పెట్టాడా? అందరినీ నమ్మబలికి ఓట్లు వేయించుకున్నాడు. కొంతమంది ఎక్కువ మంది ఓట్లు వేస్తేనే కదా గెలిచాడు. 50% ఓట్లు వచ్చాయి, 151 సీట్లు వచ్చాయి కదా. మీరందరూ మహిళలు ఓట్లు. అబద్ధపు హామీలు చెప్పాడు, ఇంటింటికి సన్న బియ్యం అన్నాడు, మద్యపాన నిషేధం అన్నాడు, అన్ని రేట్లు పూర్తిగా తగ్గించేస్తానన్నాడు. ఇంతకు ముందు మన హరిజన వాళ్ళ మనం కరెంటు బిల్లులు కట్టే వాళ్ళమా? లేదు. ఇప్పుడు ఇంటికి వచ్చి కట్టమంటున్నారా? 5 సంవత్సరాల బాకీలు కూడా కట్టమంటున్నాడా? రేట్లన్నీ తగ్గించేస్తానన్నాడు.
మాటలు చేసేసినాడు.
మాకు మీరు బాకీయా? ఆ బాకీ పట్టేసుకున్నారు, బాకీ పట్టేసుకున్నారు. అది ఆయన వేసిన డబ్బు, అది ఆయన వేసిన డబ్బు.
ఇప్పుడు
9 గంటల కరెంట్ ఇస్తున్నాడు, ఇప్పుడు 5 గంటల కరెంట్ ఇస్తున్నాడు. ఏం వ్యవసాయం పండించుకుంటావా?
సార్, మేము రైతులము, మేము ఎంత బతకాలా? కరెంటు నమ్మి మేము పైరు పెట్టుకున్నాం. కరెంటు సకరంగా వేయటంలే, మేము ఎట్ట బతకాలా?
ఇప్పుడు మీరందరూ ఒకటి ఆలోచించండి అమ్మా. మీరందరూ ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లకు వచ్చే ముందు ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చేశాడు. ఇంతకు ముందు మనం ఎంతకి పప్పు కొంటున్నాం, ఎంతకి ఉప్పు కొంటున్నాం, ఎంత గ్యాస్ ఎంత ఉంది, అన్ని రేట్లు పెంచేశాడు. పథకాల పేరుతో కొంతమంది పథకాలు ఇస్తున్నాడు. మా 10,000 15,000 ఇస్తున్నాడు అనుకుందాం. కొంతమందికే ఊర్లో 100 ఇండ్లు ఉంటే 100 ఇండ్లకి ఇవ్వడు, 10 ఇండ్లకే ఇస్తాడు.
కొంతమందికి ఇస్తున్నాడు, కొంతమందికి ఇవ్వడం లేదు. బండి ఉంటే లేదు, కరెంటు బిల్లు ఎక్కువ వస్తే లేదు, ఇంకా ఇంకా ఏదో కుంటి సాకు చెప్తాడు. మీరందరూ ఇప్పుడు ఇష్టం వచ్చినట్లు రేట్లు పెంచేశాడు. ఇష్టం వచ్చినట్లు రేట్లు పెంచేసి మన దగ్గర గుంజుకునేది మాత్రం 1,20,000. మన దగ్గర గుంజుకునేది సంవత్సరానికి లెక్క పెడితే రేట్లు పెంచేసినవన్నీ లెక్క పెడితే 1,20,000 మన దగ్గర లాక్కుంటున్నాడు. కానీ మనకిచ్చేది ఎంత? 10,000 15,000 మనకి ఇస్తున్నాడు ఒక్కొక్క మనిషి దగ్గర. మీరందరూ గ్రహించి, మహిళలందరూ పెద్ద మనసుతో ఆలోచించి రాజకీయాలు మారాలి. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి ఎందుకు పథకాలు ఇస్తున్నాడు? ఎలక్షన్ ముందు రోజు వచ్చి మీకు పథకాలు డబ్బులు ఇచ్చానని చెప్తున్నాడు. మన ఊరికి రోడ్లు ఉన్నాయా? లేవు. మన ఊరికి కాలువలు ఉన్నాయా? లేవు. మన ఊర్లో లైట్లు ఉన్నాయా? లేవు. ఏమీ లేవు. పిల్లల చదువులకి స్కూళ్ళు సరిగా లేవు, పిల్లలకి స్కూల్లో ఫుడ్ సరిగా పెట్టడం లేదు. ఇవన్నీ మీరు ఆలోచించండి. ఒక్క అవకాశం అని ఇచ్చాం, వాళ్ళ నాన్న మంచోడనో ఏదో ఒకటి నమ్మి ఒక్క అవకాశం ఇచ్చాం. ఈ రోజు కన్న తల్లిని, సొంత చెల్లిని కూడా మెడబెట్టి బయటకు గెంటేశాడు. మన రాష్ట్రంలో ఉండే మహిళల్ని, ముఖ్యంగా హరిజన వాళ్ళలో ఉండే మహిళల కష్టాలు అతనికి ఏం తెలుస్తుంది? మీరందరూ ఆలోచించి మన కోసం పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఆయనకేం హ్యాపీగా ఉండొచ్చు, లగ్జరీ లైఫ్. ఒక సినిమా తీసుకుంటే పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు ఆయన్ని. ఆయన వచ్చాడు, ఆయన బాటలో మేము కూడా వచ్చాం. మీరందరూ ఆలోచించి పవన్ కళ్యాణ్ గారికి ఒక అవకాశం ఇవ్వండి. పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మనందరికీ మంచి జరుగుతుంది. ఈసారి Janasena Party, తెలుగుదేశం పార్టీ రెండు కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రాక్షసుని ఇంటికి పంపించాలంటే ఇద్దరు కలవాలి. ఓట్లు చీలిపోయింది అనుకో, ఇప్పుడు కొంతమంది తెలుగుదేశం అని కొంతమంది జనసేన అని ఓట్లు వేస్తే మధ్యలో వాడు తన్నుకుపోతాడు గద్దలాగా, మళ్ళీ సీఎం అవుతాడు. మీకు అందరు సీఎం అవ్వాలా జగన్మోహన్ రెడ్డి? మళ్ళీ కావాలా? కావాలా మీకు అందరికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలా? అది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చినాడంటే మన ఇల్లు ఇప్పుడు ఒక చీకటి చట్టం తీసుకొచ్చాడు. మన ఇల్లు మొత్తం లాక్కుంటాడు, మన ఇల్లు కూడా వాళ్ళ పేరుతో రాసుకుంటాడు.
మా ఇక్కడ మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యే కావాలనుకుంటున్నారా మీరంతా? మళ్ళీ మీకు కావాలా? కావాలా? ఏమ్మా ఏం చేస్తావు?
ఎడవకాల చెప్తా పడతామండి.
చూడండి, మధుసూదన్ రెడ్డి ఏం చేశాడంటే ఏ ఊరికి, నియోజకవర్గంలో ఏ గ్రామానికి, ఏ ఊరికి లైట్లు రోడ్లులా ఏమీ చేయకుండా ఆ డబ్బులంతా ఆయన అకౌంట్ లో పెట్టుకొని 2000 కోట్లు మన డబ్బులు, ప్రజల డబ్బులు ఇది గ్రహించండి అందరూ. 2000 కోట్లు మన డబ్బులు దోచిపెట్టుకొని ఉన్నాడు. ఈసారి ఎన్నికలకి 5,000 రూపాయలు ఇచ్చే కూడా సిద్ధమయ్యాడు. 5,000 రూపాయలు ఇచ్చారంటే కష్టపడి సంపాదించిన డబ్బు ఒక రోజు కూలికి పోయి కష్టపడి సంపాదిస్తే మనం ఇట్లా అన్న పెట్టేసి దారిపోయేస్తామా? ఎవరికైనా ఇచ్చేస్తామా? దానదత్తం చేస్తామా? కష్టపడి సంపాదిస్తే చెయ్యం కదా. మరి ఇలా ఇస్తున్నాడంటే ఎంత దోచుకున్నాడు. ఈసారి అందరూ గ్రహించండి, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కేవలం 1000 రూపాయలకి 2000కి తాకట్టు పెట్టేద్దామా? పెట్టేద్దామా చెప్పండి? మనకి రోడ్లు కావాలి, లైట్లు కావాలి, పిల్లలకి మంచి భవిష్యత్తు కావాలి, తాగడానికి నీరు కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి. అంగన్వాడీ బడి కూడా లేదంట ఇక్కడ. ఇవన్నీ నేను మీకు అందరికీ మాటిస్తున్నా, 2 నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికలకి మీరంతా గ్లాసు గుర్తుకు ఓటయ్యండి. గ్లాసు గుర్తు, మన గుర్తు గ్లాసు గుర్తు. పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించండి. మనకి మంచి రోజులు రాబోతున్నాయి, మనకి మంచి రోజులు రాబోతున్నాయి. జై janasena, జై janasena, జై janasena. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.